నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. అలాగే కువైట్లోని కువైటీ పౌరులు, అలాగే మీ యొక్క యజమానులు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టం గురించి మీకు ఇప్పటికే చెప్పి ఉంటారు, అమల్లోకి వచ్చిందని చెప్పేసి. అలాగే ముఖ్యంగా ఏప్రిల్ 22 నిన్నటి నుంచి ఈ యొక్క చట్టం కువైట్లోకి అమల్లోకి వచ్చింది. కువైట్ కొత్త ట్రాఫిక్ చట్టం ప్రకారం కువైట్లో అతివేగంగా వాహనం నడిపితే 70 దినార్ల నుంచి 150 దినార్ల మధ్య జరిమానా ఉంటుంది. ఒకవేళ ఆ యొక్క ఉల్లంఘన కోర్టుకు పంపితే నేరస్తులకు 1 నుంచి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 600 దినార్ల నుంచి 1000 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతానికి అతివేగానికి సంబంధించిన జరిమానా ఇలా ఉంటుందని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కాబట్టి చాలామంది మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైటీలు ఫోన్ చేశారని చెప్పేసి అతివేగంగా ఎవరూ వెళ్ళొద్దండన్నా, నిదానంగానే వెళ్ళండి. ఏమన్నా వెళితే కానీ కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చింది. వేగంగా వస్తే కానీ ట్రాఫిక్ కెమెరాలు కొడతాయి. ఒకవేళ మీరు వాళ్ళు పిలిచారని వేగంగా వెళ్ళినప్పుడు మేము ఎంత తొందరగా పిలిచినా కానీ నువ్వు స్పీడ్గా వచ్చి కెమెరాలు కొడితే మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి జీతాలలో కట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.